హాయ్ ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు రాగి సంగటి ఎలాగ చేసుకోవాలి వీడియో చూద్దాము. ముందుగా ఒక పెన్నెం పెట్టుకొని పెన్నెం వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి. అలాగే 2 ఆనియన్స్ వేయాలి, కట్ చేసి పెట్టుకోవాలి కడిగి. అలాగే 3 టమాటా పండ్లు పెన్నె మీదకి వేయాలి ఫ్రెండ్స్. రాగి సంగటిలోకి చట్నీ. ఇవల్ల మగ్గాల 2 నిమిషాలు ఆయిల్లోనే. ఇందులోకి వాటర్ వేయకూడదు. మనం వచ్చేసి ఇప్పుడు పెన్నె మీదకే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయమంటే తొందరగా మగ్గుతుంది, టేస్ట్ బాగుంటుంది చట్నీ. 2 స్పూన్లు ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. అలాగ సలాగ్తో తిప్పుతూ ఉండాలి, మాడిపోకుండా ఉంటాయి. మాడిపోకుండా తిప్పాలి అలాగున. ఇప్పుడు వచ్చేసి మనము రోట్లు దంచుకుందాం, మిక్సీ కాకుండా పచ్చిమిరపకాయల చట్నీ రోట్లో. నేను పల్లీలు వేయించి పెట్టుకున్నాను. వేయించి పెట్టుకున్న పల్లీలు రోట్లు వేసి అలాగున రోకలతో మెత్తగా చేసుకోవాలి. రోట్ల చట్నీ బాగుంటుంది, టేస్ట్ కూడా. అలా శనక్కాయలు మెదిగినాయి ఫ్రెండ్స్. మనం వచ్చేసి అవి ఎత్తుకొని పచ్చిమిరపకాయలు వేయించి పెట్టుకున్నాం కదా, అందులోకి మిరపకాయలు వేయాలి ముందుగా.
కొద్దిగా సాల్ట్ వేసుకొని అలాగ మెత్తగా దంచుకోవాలి. మెత్తగా అయింది ఫ్రెండ్స్, మిరపకాయలు మెత్తగా అయినాయి. మనం ఇందులోకి టమాటా పండ్లు వేసుకోవాలి. ఇందులోకి శనక్కాయల పొడి కూడా వేసుకోవాలి. అలాగున ఇవల్ల మొత్తం మెత్తగా నూరుకోవాలి, ఉడకలేమి లేకుండా నూరుకోవాలి. మెత్తగా అయింది ఫ్రెండ్స్. అలాగున ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చట్నీ రెడీ అయింది. అలాగనే మనం వచ్చేసి ఇప్పుడు రాగి సంగటికి రెడీ చేసుకుందాము. రాగి సంగటి ఎముకలకు కూడా మంచిది, బలము. బియ్యం మనము గ్లాసు బియ్యము కడిగి పెట్టుకోవాలి వాటర్లో 2 సార్లు. అలాగనే బియ్యం కడుక్కోవాలి. ఇందులో మనం ఇప్పుడు వచ్చేసి ఒక చెంబు వాటర్ పోద్దాము. అంత మెత్తగా ఉడకాలి కాబట్టి వాటర్ కొద్దిగా ఎక్కువనే ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి మనం గ్యాస్ మీద పెడదాము. గ్యాస్ మీద పెట్టినాం ఫ్రెండ్స్, అలాగ మెత్తగా అయింది, అన్నం ఉడుకుతుంది. ఈ ఉడికి అన్నంలోకి కొద్దిగా సాల్ట్ వేయాలి, మనము రుచికి తగినంత వేయాలి.
ఆ వాటర్ అంతా దగ్గర కావాలి, అంతా ఉడకాలి. అన్నం ఉడికితే ఆ వాటర్ అంతా ఇరిపోతుంది. మూత పెడదాము, మూత తీద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి వాటర్ అంతా అలాగ దగ్గరకు అయింది, అన్నం ఉడికింది, మెత్తగా ఉడికింది. మనము ఇప్పుడు రాగిపిండి జల్లెడ పట్టుకొని అందులోకి రాగిపిండి వేయాలి. అలాగున నేను జల్లెడ పట్టి పెట్టుకున్నాను. ఉడికిన అన్నంలోకి వేయాలి. వాటర్లో కలిపి వేస్తారు, వాటర్లో కలిపి వేయకూడదు, ఇలాగనే ఒట్టి పిండి వేయాలి. మనం వచ్చేసి ఇప్పుడు ఇది పిండి ఉంటలు కట్టుకోకుండా మన గెంటెతో తిప్పుకోవాలి. ఉడకాల్సిన అవసరం లేదు, అదే ఉడుకుతుంది తిప్పుతుంటే. అలాగనే ఉంట కట్టుకోకుండా తిప్పుకోవాలి. చిన్నపిల్లలకు కూడా ఈ రాగి సంగటి మంచిది, ఎవరైనా తినొచ్చు. తిప్పినాం కాబట్టి మనం కొద్దిగా అలాగ మూత పెడదాము. మూత తీద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు అంత పిండి అంతా ఉడికింది, అలాగ అన్నంలో కలిసిపోయింది. మనం ఈ పప్పు గిద్దెతో అలాగ అనుకోవాలి, దించుకొని. ఉంటలున్నే ఉంటలు లేకుండా అయితే తెడ్డుతో అనాలి కానీ లేదు కాబట్టి నేను ఇక్కడ వచ్చేసి పప్పు గిద్దెతో రాముతున్నాను. ఉంటలు వలిగిపోయి అన్నం స్మూత్గా ఉంటుంది, మెత్తగా. సంగటి చట్నీ చాలా టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. అలాగనే ఉంటలు లేకోకుండా కనుక్కోవాలి. వేడిగా ఉండగానే అలాగ అన్నాలు చల్లగా నాకైతే బాగుండదు. అంతే ఫ్రెండ్స్, చట్నీ సంగటి రెడీ అయింది.